హాయ్, నమస్తే అండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న బ్రోకలీ సలాడు తయారు చేద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఇక్కడ బ్రోకలీ ఒక కప్పు తీసుకున్నాను. అలాగే బ్రోకలీ కాడలండి, ఐరన్ కాల్షియం చాలా ఉంటుందండి, చాలా హెల్దీ ఇవి. అలాగే capsicum one cup, onion one cup, tomato one cup, sweet corn one cup, బఠానీ హాఫ్ కప్పు, పుదీనా కొత్తిమీర వన్ కప్పు, బ్రోకలీ లీవ్స్ అండి అవి కూడా హాఫ్ కప్ తీసుకున్నాను. అలాగే జీరా powder one spoon, pepper powder one spoon, dhaniya powder one spoon, salt one spoon. తయారు చేసుకోబోయే విధానము చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టి ఒక వన్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి మంచిగా కరిగింది కదా, ఇప్పుడు జీలకర్ర వేద్దాము ఒక వన్ స్పూను. జీలకర్ర వేసిన తర్వాత వన్ బై వన్గా బఠానీ, స్వీట్ కార్న్, బ్రోకలీ కాడలు, broccoli, capsicum, broccoli leaves, onion అన్నీ వేసి మంచిగా ఇలాగా కలియ పెడదాము. అన్నీ వేసాం కదా, ఇప్పుడు మనం ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మూత పెట్టి మగ్గనిద్దాము. చూడండి మంచిగా మగ్గినాయి కదా. ఇప్పుడు టమాటో, కొత్తిమీర, పుదీనా, సాల్టు, పెప్పర్ పౌడర్, ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసి మొత్తం కలియపెట్టేసేద్దాం. ఇంతేనండి, బ్రోకలీ సలాడ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న బ్రోకలీ సలాడ్ రెడీ అయిపోయిందండి. చాలా హెల్దీ రెసిపీ, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరు తినవచ్చు. మీకు నచ్చితే ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.